శ్రీ నమ శ్రీ సాయి సచ్చరిత్రము ఇరువది మూడవ అధ్యాయం నాలుగవ రోజు పారాయణం ఆదివారం యోగము ఉల్లిపాయ శ్యామ పాముకాటు బాగుట కలరా నియమమును ఉల్లంఘించుట గురుభక్తి పరీక్ష నిజముగా నీ జీవుడు త్రిగుణములకు అనగా సత్వరజస్తమో గుణములకు అతీతుడు కానీ మాయచే కప్పబడి వాని నయ్యముకు సచితానందమును మరచుచు తాను శరీరమే అనుకొనుచు అట్టి భావనతో తానే చేయువాడు అనుభవించువాడు అని అనుకొనుచు లెక్కలేని బాధలలో చిక్కుకొనుచు విముక్తుని కాంచలేకున్నాడు విమోచనమునకు మార్గం ఒక్కటే కలదు అది గురుని పాదములయందు ప్రేమమైమగు భక్తి గొప్ప నటుడకు సాయి తన భక్తులను వినోదింపచేసి వారిని తమ నైజములోనికి మార్చను ఇంతకు పూర్వము చెప్పిన కారణములచే మేము సాయిని భగవంతుని అవతారముగా ఎన్నుచున్నాము కానీ వారెల్లప్పుడూ తాము భగవంతుని సేవకుడునని చెప్పేవారు వారు అవతార పురుషులైనప్పటికీ ఇతరులు సంతృప్తికరముగా ఎట్లు ప్రవర్తింపవలనో చూపుచుండెడేవారు ఆయా వర్ణాశ్రమములకు విధింపబడిన కర్మలను ఎట్లు నెరవేర్చవలనో తెలిపేవారు ఇతరులతో ఏ విషయములోనూ పోటీ పడేవారు కారు తన కొరకు ఏమైనా చేయమని ఇతరులను కోరిడేవారు కారు సమస్త చేతనములందు భగవంతుని చూడగలిగిన బాబాకు వినయశీలమే ఉచితము కదా ఎవరిని నిరాదరించుట కాని అవమానించుట కాని వారెరుగురు సమస్త జీవులలో వారు నారాయణుని గాంచుచుండెడేవారు నేను భగవంతుడను అని వారెన్నడూ అనలేదు భగవంతుని విధేయ సేవకుడునని వారు చెప్పేవారు భగవంతుని ఎల్లప్పుడూ తలుచువారు ఎల్లప్పుడూ అల్లా మాలిక్ అనగా భగవంతుడే సర్వాధికారి అని అనుచుండేవారు మేము ఇతర యోగుల నెరుగము వారెట్లు ప్రవర్తింతురో ఏమి చేసేదరో ఎట్లు తినెదరో తెలియదు భగవత్కటాక్షచే వారవతరించి అజ్ఞానులకు బద్ధజీవులకు విమోచనము చేసేదరని మాత్రం ఎరుగుదము మన పుణ్యమేమైనా ఉన్నచో మహాత్ముల కథలను లీలలను వినుటకు కుతూహలము కలుగును లేనిచోనట్లు జరగదు ఇక ఈ అధ్యాయములోని ముఖ్య కథలను చూచెదము యోగము ఉల్లిపాయ ఒకనాడు యోగాభ్యాసము చేయు సాధకుడొకడు నానాసాహెబ్ చాందోర్కర్తో కలిసి శిరడీకి వచ్చాను అతడు యోగశాస్త్రములకు సంబంధించిన గ్రంథములన్నీయూ చదివాను తుదక పతంజలి యోగ సూత్రములు కూడా చదివాను కానీ అనుభవం ఏమీ లేకుండెను అతడు మనస్సును కేంద్రీకరించి సమాధి స్థితిలో కొంచెము సేపైనా ఉండలేకుండెను సాయిబాబా తన ఎడ ప్రసన్నుడైనచో చాలాసేపు సమాధిలో ఉండుట నేర్పెదరని అతడు అనుకోను ఈ లక్ష్యముతో అతడు శిరడీకి వచ్చాను అతడు మసీదుకు పోయి చూచేసరికి బాబా ఉల్లిపాయతో రొట్టి తినిచుండేరి దీనిని చూడగానే అతనికి మనస్సున ఒక ఆలోచన మెదలను రుచిలేని రొట్టెను పచ్చి ఉల్లిపాయతో తినివాడు నా కష్టములనెట్లు తీర్చగలడు నన్నెట్లు ఉద్ధరించగలడు సాయిబాబా అతను మనస్సున మెదిలిన ఆలోచనను గ్రహించి నానాసాహెబుతో ఇట్లనియను నానా ఎవరికైతే ఉల్లిని జీర్ణించుకుని శక్తి కలతో వారే దానిని తినవలను ఇది విని యోగి ఆశ్చర్యపడెను వెంటనే బాబా పాదములపై పడి సర్వస్వ శరణాగతి చేశాను స్వచ్ఛమైన మనస్సుతో తన కష్టములను తెలిపి ప్రత్యుత్తరములు పడశాను ఇట్లు సంతృప్తి చెంది ఆనందించిన వాడే బాబా ఊదీ ప్రసాదముతో ఆశీర్వచనములతో సిరిడీ విడిచాను పాము కాటు నుండి శ్యామాను కాపాడుట ఈ కథను ప్రారంభించక పూర్వము హేమాట్ జీవుని పంజరములోనున్న రామచిలుకతో సరిపోల్చవచ్చుననిది రెండునూ బంధించబడియే ఉన్నవి ఒకటి శరీరములోను రెండవది పంజీరముందును రెండును తమ ప్రస్తుత స్థితియే బాగున్నదని అనుకునిచున్నవి సహాయకుడు వచ్చి వాని బంధముల నుండి తప్పించగనే వానికి నిజము తెలియను భగవత్ కటాక్షముచే గురువు వచ్చి వారి కండను తెరిపించి బంధ విముక్తులు చేసినప్పుడు వారి దృష్టి అన్నిటికంటే గొప్ప స్థితి వైపు పోవును అప్పుడే గతించిన జీవితము కంటే రానున్నది గొప్పదని గ్రహింతురు గత అధ్యాయములో మిరీకరుకు రానున్న అపాయము కనిపెట్టి దాని నుండి అతనిని తప్పించిన కథ వింటేది అంతకంటే ఘనముగు కథను ఇచ్చట వినదరు ఒకనాడు శ్యామాను విషసర్పము కరిచెను అతని చిటికినబ్రిలను పాము కరుచుటచే శరీరములోనికి విషము వ్యాపింప మొదలెడెను బాధ ఎక్కువగా నుండెను శ్యామ తాను మరణించదని అనుకునేను స్నేహితులు అతని విరోబా గుడికి తీసుకుని పోవ నిశ్చయించరి పాము కాట్లు అచ్చట బాగోకు చూడాను కాని శ్యామ తన విరోబాయకు బాబా వద్దకు పరిగెడాను బాబా అతనిని చూడగానే కోపముతో వాని తిట్టనారంభించాను పురోహితుడా పైకెక్కవద్దు ఏదిరించుచు తరువాత ఇట్లు గర్జించాను బాబా ఇట్లు కోపోద్దీపితుల గుటి చూచి శ్యామ మిక్కిలి విస్మయమందాను నిరాశ చెందాను అతడు మసీదును తన ఇల్లుగా బాబా తన ఆశ్రయముగా భావించుచుండెను బాబా తన నట్లు తరిమివేసినచో తాను ఎక్కడికి పోగలడు అతడు ప్రాణమం దాశి వదులుకొని ఊరుకుండెను కొంతసేపటికి బాబా శాంతించి శ్యామ దగ్గరికి పోయి కూర్చొని ఇట్లా నేను భయపడవద్దు ఏమాత్రమూ చింతించకు ఈ దయామయుడైన ఫకీరు నిన్ను తప్పక రక్షించను ఇంటికి ఊరక కూర్చుండము బయటికి పోవద్దు నా విశ్వాసం విశ్వాసముంచము భయపడకము ఆందోళన పడవద్దు ఇట్లని శ్యామాను ఇంటికి పంపించాను వెంటనే బాబా తాత్యాపాటీలను కాకా సాహెబ్ దీక్షతని అతని వద్దకు పంపి తనకిష్టము వచ్చినవి తినవచ్చుననియూ గృహములోనే తిరగవచ్చుననియు కానీ పండుకొనకూడదనియు ఈ సలహాల ప్రకారము నడుచుకొమ్మనను కొద్ది గంటలలో శ్యామ బాగుపడేను ఈ పట్టున జ్ఞప్నీయం దుంచుకునవలసిన దేవన బాబా పలికిన ఐదు అక్షరముల మంత్రము పో గడలి పొమ్ము క్రిందకు దిగు అనునవి శ్యామాను ఉద్దేశించినదిగాక విషమును ఆజ్ఞాపించిన మాటలు ఆ విషము పైకి ఎక్కరాదనియు అది శరీరమంతటా వ్యాపించరాదనియు బాబా ఆజ్ఞాపించేది మంత్రములలో నారితేరిన తక్కిన వారి వలె వారు ఏ మంత్రము ఉపయోగింపనవసరము లేకుండాను గాని తీర్థముగాని లేకుండెను శ్యామ జీవితమును రక్షించటలో వారి పలుకులే అత్యంత శక్తివంతములైనవి ఎవరైనా ఈ కథ కాని ఇంకా ఇతర కథలు కానీ విన్నెచో బాబా పాదములయందు స్థిరమైన నమ్మకము కలుగను మాయయ్యను మహాసముద్రమును దాటుటకు బాబా పాదములను హృదయములో ధ్యానించవలను కలరా రోగము ఒకప్పుడు సిరడిలో కలరా భయంకరముగా చెలరేగుచుండెను గ్రామవాసులు వ్యక్తి భయపడేరి వారితరులతో రాకపోకలు మానేది గ్రామంలో పంచాయతీవారు సభ చేసి రెండు అత్యవసరమైన నియమములు చేసి కలరా నిర్మూలించ ప్రయత్నించేరి అవి ఏమనా కట్టెల బండ్లను గ్రామంలోనికి రానియకూడదు మేకను గ్రామంలో కోయరాదు ఎవరైనా వీరిని ధిక్కరించినచో వానికి జరిమానా వేయవలనని బాబాకి బాబాకిదంతయు వట్టి చాదస్తమని తెలియను కాబట్టి బాబా ఆ చట్టములను లక్ష్యపెట్టలేదు ఆ సమయంలో కట్టెల బండి ఒకటి ఊరిలోనికి ప్రవేశించుచుండాను ఊరిలో కట్టెలకు కరువున్నదని అందరికీ తెలియను అయినప్పటికీ కట్టెల బండిని దరిమివేయటకు ప్రయత్నించుచుండేది బాబా ఆ సంగతి తెలుసుకుని అచ్చటికి వచ్చి కట్టెల బండిని మసీదుకు తీసుకుని పొమ్మని ఉత్తర్వునిచ్చాను బాబా చర్యకు వ్యతిరేకముగా చెప్పుటకు ఎవ్వరూ సాహసించలేదు ధుని కొరకు కట్టెలు కావలసి ఉండేను కనుక బాబా కట్టెలు కొనెను నిత్యాగ్నిహోత్రి వలె బాబా తన జీవితమంతయు ధునిని వెలిగించియే ఉంచెను అందులోకై వారికి కట్టెల అవసరము కనుక వాటిని నిల్వ చేయువారు బాబా గృహము అనగా మసీదు ఎప్పుడూ తెరిచియుండిది ఎవరైనా పోవచ్చును దానికి తాళము లేదు కొందరు తమ ఉపయోగము కొరకు కొన్ని కర్రలను తీసుకుని పోవువారు అందుకు బాబా ఎప్పుడునూ గొనుగుకొనలేదు ఈ ప్రపంచమంతయు దేవుడే ఆవరించి వారికి శత్రుత్వం ఉండేది కాదు వారు పరిపూర్ణ విరాగులైనప్పటికీ సాధారణ గృహస్థులకు ఆదర్శముగా ఉండుటకే ఇట్లు చేయిచుండడి వారు గురుభక్తిని పరీక్షించుట రెండవ కలరా నిబంధనమును బాబా ఎట్లు ధిక్కరించునో చూతము నిబంధన అమలలో ఉన్నప్పుడు ఎవరో ఒక మేకను మసీదుకు తెచ్చిరి ఆ ముసలి మేక దుర్బలముగా చావుకు సిద్ధముగా నుండెను ఆ సమయమున మాలేగాం ఫకీర్ పీర్ మహమ్మద్ మహమ్మద్డేబాబా అసటనే సాయిబాబా సాయి ఒక కత్తి వ్రేటుతో నరికి బలి వేయమని బడేబాబాకు చెప్పాను ఈ బడేబాబాయందు సాయిబాబాకు ఎక్కువ గౌరవము ఆయనను ఎల్లప్పుడూ సాయిబాబా తన కుడివైపున కూర్చొని పెట్టుకునేవారు బడే బడేబాబా పీల్చిన పిదప సాయిబాబా పీల్చి ఇతరులకు ఇచ్చేవారు మధ్యాహ్న భోజన సమయమందు సాయిబాబా సాదరముగా అని పిలిచి ఎడమ పక్కన కూర్చుండబెట్టుకుని పిమ్మట భోజనము ప్రారంభించడేవారు దక్షిణ రూపముగా వసూలైన పైకము నుంచి ఆయనకు దినమొక్కంటికి యాభై రూపాయలు సాయిబాబా బడే బడేబాబా పోవునప్పుడు నూరు అడుగుల వరకు సాయిబాబా వెంబడించేవారు అట్టిది బాబాకు వారికి గల సంబంధము సాయిబాబా వారిని మేకను నరుకుమనగా అనవసరముగా దానిని చంపనేలయని బడే బాబా నిరాకరించాను అప్పుడు సాయిబాబా శ్యామాను ఆ పని చేయమనిను అతడు రాధాకృష్ణమాయి వద్దకు పోయి కత్తిని తెచ్చి బాబా ముందు పెట్టాను ఎందులోకి కత్తిని తెప్పించిరో తెలుసుకుని పిమ్మట రాధాకృష్ణమాయి దానిని తిరిగి తెప్పించుకునేను ఇంకొక కత్తి తెచ్చుటకు శ్యామా పోయెను కాని వాడా నుండి త్వరగా రాలేదు తరువాత కాకాసాహెబ్ దీక్షితు వంతు వచ్చెను వారు మేలిమి బంగారమే కాని దానిని పరీక్షించవలెను ఒక కత్తి తెచ్చి నరుకుముని బాబా ఆజ్ఞాపించాను అతడు సాఠేవాడాకు పోయి కత్తిని తెచ్చాను బాబా ఉత్తర్వు కాగానే దానిని నరకుటకు సిద్ధముగానుండెను అతడు స్వచ్ఛమైన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి సంపుటయనున్నది ఎరుగుకుండెరి హింసించు పనులను చేయటము లేనివాడైనప్పటికీ మేకను నరుకుటకు సంసిద్ధుడయ్యను బడే బాబాయను మహమ్మదీయుడే ఇష్టపడినప్పుడు ఈ బ్రాహ్మణుడు ఎలా సిద్ధపడుచుండెనని అందరూ ఆశ్చర్యపడుచుండెరి అతడు తన దోవదని ఎత్తి బిగించి కట్టుకునేను కత్తిని పైకెత్తి బాబా ఆజ్ఞకై ఎదురు చూచుచుండెను బాబా ఏమి ఆలోచించుచుంటివి నరుకుము అనెను అతని చేతిలోనున్న కత్తి మేకపై పడుటకు సిద్ధముగా ఉండగా బాబా ఆగు ఎంతటి కఠినాత్ముడవు బ్రాహ్మణుడవై మేకను చంపెదవా అనిను బాబా ఆజ్ఞానుసారము దీక్షిత్ కత్తిని క్రింద పెట్టి బాబాతో ఇట్లనియన్ నీ అమృతము వంటి పలికే మాకు చట్టము మాకింకొక చట్టమేమయూ తెలియదు నిన్నే ఎల్లప్పుడూ జ్ఞప్తి అందించుకునేదేము నీ రూపమును ధ్యానించుచు రాత్రింబవళ్ళు నీ ఆజ్ఞను పాటించుము అది ఉచితమా కాదా అనన్నది మాకు తెలియదు దానిని మేము విచారించము అది సరి అయినదా కాదా అని వాదించము దక్కించము గురువు ఆజ్ఞ అక్షరాలా పాటించుటయే మా విధి మా ధర్మం బాబా తామే మేకను చంపి బలి చేసేదని చెప్పిరి మేకను అను చోట చంపుటకు నిశ్చయించిరి ఇది పకీరులు కూర్చుని స్థలము అచటికి దానిని తీసుకుని పోవునప్పుడు మార్గమధ్యమున అది ప్రాణములు విడిచాను శిష్యులు ఎన్ని రకములో చెప్పుచూ ఈ అధ్యాయము హేమాట్ పంతు ముగించుచున్నారు శిష్యులు మూడు రకములు ఉత్తములు మధ్యములు సాధారణులు గురువులకు ఏమి కావాలనో గుర్తించి వెంటనే ఆజ్ఞాపించక పూర్వమే దానిని నెరవేర్చువారు ఉత్తమ శిష్యులు గురుని ఆజ్ఞానుసారము ఆలసింపక అక్షరాల నెరవేర్చువారు మధ్యములు మూడవ రకము వారు అడుగడుగునకూ తప్పులు చేయచూ గురుని ఆజ్ఞను వాయిదా వేసేతరు శిష్యులకు ఉండవలను తోడుగా బుద్ధి కుశలిత ఓరిమి యున్నచో అట్టివారికి ఆధ్యాత్మిక పరమావధి దూరము కాదు ఉచ్ఛ్వాస నిశ్వాసములను గాని హఠయోగము కాని ఇతర కఠినమైన సాధనలన్నీ అనవసరము పైన చెప్పిన గుణములను అలవరుచుకున్నచో వారు ఉత్తరోత్తర ఉపదేశములకు అరులగుదురు అప్పుడు గురువు తటస్థించి జీవిత పరమావిధిని పొందుటకే ఆధ్యాత్మిక మార్గమున నడిపింతురు వచ్చే అధ్యాయములో బాబా యొక్క హాస్యము చమత్కారములు గూర్చి చెప్పుకుందమ్ము శ్రీ ఇరవది మూడవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథాత్మ నమస్తు శుభం Thank <laughs> you.